హలో ఆల్, తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన హీరోనే అయినా దేశవ్యాప్తంగా ఫాలోయింగ్ను, మార్కెట్ను ఏర్పరచుకొని పాన్ ఇండియా రేంజ్లో దూసుకుపోతున్నాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. RRR చిత్రంతో అంతర్జాతీయ ఖ్యాతిని అందుకున్న అతడు అప్పటి నుంచి భారీ ప్రాజెక్టులనే చేస్తున్నారు. ఇలా ఇప్పుడు చేతి నిండా సినిమాలతో తారక్ ఫుల్ బిజీగా గడుపుతున్నాడు. చాలా కాలంగా హిట్టు మీద హిట్టు కొడుతున్న ఎన్టీఆర్ ఇప్పుడు దేవరా అనే హై రేంజ్ యాక్షన్ మూవీ చేస్తున్నాడు. అదే సమయంలో బాలీవుడ్లో నేరుగా వార్ 2 అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇందులో అతడు స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి పనిచేస్తున్నాడు. స్పై యూనివర్స్ నుంచి వచ్చి సక్సెస్ అయిన వార్ మూవీకి ఇది కొనసాగింపుగా రాబోతోంది. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలయికలో తెరకెక్కుతోన్న వార్ 2 మూవీకి బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైంది. మొదట టెస్ట్ షూట్ చేయగా తర్వాత హీరోలపై చిత్రీకరణ జరిపారు. ఇందులో ఎన్టీఆర్ కూడా ఒక స్కెడ్యూల్లో పాల్గొని ఇటీవలే తిరిగొచ్చారు. ఇద్దరు పాన్ ఇండియా రేంజ్ హీరోలు నటిస్తున్న వార్ 2 మూవీని హై రేంజ్ యాక్షన్తో తీస్తున్నారు. అంతేకాదు, దీన్ని ఇండియా వ్యాప్తంగా విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకే బాలీవుడ్, టాలీవుడ్తో పాటు మరికొన్ని ఫిలిం ఇండస్ట్రీల నుంచి నటీనటులను తీసుకుంటున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ మూవీ నుంచి క్రేజీ న్యూస్ బయటకొచ్చింది. పవర్ఫుల్ యాక్షన్తో రూపొందుతున్న వార్ 2 మూవీ కోసం కన్నడ హీరో ధ్రువ సర్జాను ఎంపిక చేసుకున్నారని తెలిసింది. కండలు తిరిగిన దేహంతో ఉండే ఈ హీరో ఎన్టీఆర్ తమ్ముడి పాత్రను చేస్తున్నారని తెలిసింది. త్వరలోనే ధ్రువ సర్జా వార్ 2 మూవీ చిత్రీకరణలో భాగం కాబోతున్నారని టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ చిత్రంపై హైప్ మరింతగా పెరిగిపోయింది. ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కాంబినేషన్లో రాబోతున్న వార్ 2 మూవీని యష్ రాజ్ ఫిలిమ్స్ సంస్థ నిర్మిస్తోంది. స్పై థ్రిల్లర్ జానర్లో రాబోతున్న ఈ చిత్రం కోసం సదరు సంస్థ 300 కోట్లు బడ్జెట్ పెడుతున్నట్లు తెలిసింది. ఇందులో ఆలియా భట్, కియారా అద్వానీ హీరోయిన్లుగా నటిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రీతం మ్యూజిక్ ఇస్తున్నాడు.